అతి త్వరలో స్టార్ మాలో మరొక రెండు సీరియల్స్ ఎండ్ కానున్నాయి. ఈ వీడియోలో త్వరలో ముగియనున్న సీరియల్స్ ఏంటో తెలుసుకుందాం. శుభం కార్డు పడబోయే మొదటి సీరియల్ గీతా ఎల్ఎల్బి. ఈ సీరియల్ స్టార్ మాలో రాత్రి పది గంటలకు టెలికాస్ట్ అవుతుంది. ఇక గీతా ఎల్ఎల్బి సీరియల్లో మెయిన్ లీడ్స్గా నీతు మాయా, గౌరవ్ నటిస్తున్నారు. ఇక ప్రస్తుతం ఈ సీరియల్ మంచి క్రేజ్తో టెలికాస్ట్ అవుతున్నప్పటికీ త్వరలోనే బిగ్ బాస్ రాకతో ఈ సీరియల్ను ముగిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆల్రెడీ ఈ సీరియల్కు సంబంధించిన లాస్ట్ డే షూటింగ్ కూడా కంప్లీట్ అయ్యింది. ఇక అలానే త్వరలో ముగియనున్న మరొక సీరియల్ భానుమతి. భానుమతి సీరియల్ స్టార్ మాలో సాయంత్రం ఆరు గంటలకు మంచి క్రేజ్తో టెలికాస్ట్ అవుతుంది. ఇక భానుమతి సీరియల్ రీసెంట్గా స్టార్ట్ అయినప్పటికీ ఈ సీరియల్కి వస్తున్న రేటింగ్స్ తక్కువగా ఉండడంతో అతి త్వరలోనే భానుమతి సీరియల్ను ఎండ్ చేస్తున్నారు. అయితే ఇంత సడన్గా భానుమతి సీరియల్ను ఎండ్ చేయడం ఈ సీరియల్ ఆడియన్స్ అందరికీ ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఇక భానుమతి సీరియల్ ముగిసిన తర్వాత అదే టైం స్లాట్లో రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమవుతున్న నువ్వుంటే నా జతగా సీరియల్ను టెలికాస్ట్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మరి గీత ఎల్ఎల్బి, భానుమతి సీరియల్స్లో మీరు ఏ సీరియల్ని బాగా మిస్ అవుతారు? అలానే నువ్వుంటే నా జతగా సీరియల్ను సాయంత్రం ఆరు గంటలకు టెలికాస్ట్ చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.